శ్రీనివాస మంగాపురంలో వెలసిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో చివరి రోజైన శుక్రవారం ఉదయం చక్రస్నానం శాస్త్రయుక్తంగా జరిగింది. అర్చకులు, అధికారులు, భక్తులు అధిక సంఖ్యలో స్నానాలను ఆచరించారు.
అంతకుముందు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు స్వామి అమ్మవార్లకు పల్లకి ఉత్సవం నిర్వహించారు. ఉదయం 8:30 నుండి 9:30 వరకు పుష్కరిణి ఎదురుగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి శ్రీ సుదర్శన చక్ర తాళ్వార్లకు స్నపన తిరుమంజనం వైభవంగా నిర్వహించారు. అనంతరం ఉదయం 9:45 చక్ర స్నానం ఘనంగా జరిగింది. ముందుగా కంకణ భట్టర్ శ్రీ శేషాచార్యుల ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామికి శ్రీ సుదర్శన చక్ర తాళ్వార్లకు స్నపన తిరుమంజనం వైభవంగా నిర్వహించారు. అనంతరం చక్ర స్నానం జరిగింది. ఇందులో విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, ముఖ ప్రక్షాళన, ధూపదీప నైవేద్యం, ఛత్రచామర వ్యంజనాది దర్పణాది నైవేద్యం, రాజోపచారం నిర్వహించారు. ఆఘ్యపాద నివేదనలో భాగంగా పాలు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, గంధంతో స్నపనం నిర్వహించారు. వీటిని శంఖనిధి, పద్మనిధి, సహస్రధార, కుంభధారలతో వైఖానస ఆగమయుక్తంగా స్నపనం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపనిషత్తులు, మంత్రాలు, దశశాంతి మంత్రాలు, పురుష సూక్తం, శ్రీ సూక్తం, భూసూక్తం, నీలా సూక్తం, విష్ణు సూక్తం వంటి పంచసూక్త మంత్రాలు, దివ్య ప్రబంధంలోని అభిషేక సమయంలో అనుసంధానం చేసే వేదాలను టీటీడీ వేద పారాయణదారులు పారాయణం చేశారు. ఈ వేడుకలో ఒక్కో కృతువులో ఒక్కో రకమైన ఉత్తమ జాతి పుష్పమాలలను స్వామి అమ్మవార్లకు అలంకరించారు. ఎవరైతే బ్రహ్మోత్సవాలలో పాలు పంచుకుంటారో వారు సమస్త పాప విముక్తులై ధనధాన్య సమృద్ధితో తొలతూగుతారు. కాగా సాయంత్రం 6 గంటల నుండి 7 గంటలకు ధ్వజ అవరోహణంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక శ్రేణి డెప్యూటీ ఓ వరలక్ష్మి, ఏఈఓ గోపీనాథ్, వైఖానస ఆగమ సలహాదారులు మోహన రంగాచార్యులు, సూపరింటెండెంట్లు చెంగల్రాయలు, వెంకటస్వామి, ఆలయ అర్చకులు బాలాజీ రంగాచార్యులు, టెంపుల్ ఇన్స్పెక్టర్లు కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ఆలయంలోని పోటులో శ్రీ వంశీస్వామి, శ్రీ భానుస్వామి ఆధ్వర్యంలో రోజు 10 నుండి 15 వేల మంది భక్తులకు 10 రకాల ప్రసాదాలు తయారు చేసి పంపిణీ చేశారు. గరుడ సేవ, రథోత్సవం, చక్రస్నానం వంటి పర్వదినాలలో 20,000 నుండి 25,000 మందికి ప్రసాదాలు అందించారు. ప్రజా సంబంధాల విభాగం ఆధ్వర్యంలో మీడియా సెంటర్ ఏర్పాటు చేసి బ్రహ్మోత్సవాల విశేషాలను మీడియాకు ద్వారా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న భక్తులకు అందజేశారు. రోజుకు 100 మంది చొప్పున శ్రీవారి సేవకులు భక్తులకు సేవలందించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వైద్య విభాగం ఆధ్వర్యంలో 1100 మందికి ఎస్వి ఆయుర్వేద ఆసుపత్రి ఆధ్వర్యంలో 1600 మందికి వైద్య సేవలు అందించారు. ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఉద్యానవన విభాగం డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో 9 రోజులకు గాను 10 టన్నుల పుష్పాలు వినియోగించారు. 50 మంది సిబ్బంది నిరంతరాయంగా సేవలందించారు. స్నపన తిరుమంజనం, వసంతోత్సవం లాంటి ప్రత్యేక సందర్భాలలో బెంగళూరు, చెన్నై నుంచి వివిధ రకాల పుష్పాలతో రూపొందించిన మాలలు తెప్పించారు. ఆరోగ్య విభాగం ఆధ్వర్యంలో ప్రతిరోజు 75 మంది పారిశుద్ధ కార్మికులతో ఆలయం, పోర్టు, ఆలయ పరిసరాలను శుభ్రంగా ఉంచారు. గరుడ సేవ, రథోత్సవం, చక్రస్నానం వంటి పర్వదినాలలో 25 మంది అదనపు సిబ్బంది సేవలందించారు.